భూదాన్ పోచంపల్లి మండల కేంద్రంలో ఉన్న ఫార్మా కంపెనీలను ఆకస్మికంగా తనిఖీ చేశారు ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండల పరిధిలోని దోతిగూడెం, అంతిమగూడెం గ్రామాలలో ఉన్నటువంటి ఫార్మా కంపెనీలను ఆకస్మికంగా తనిఖీ చేసిన భువనగిరి పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, జిల్లా collector Hanumanth K Zendage, pollution control board అధికారులు ఫార్మా కంపెనీల పరిశీలన అనంతరం ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్లతో కలిసి ఈరోజు పోచంపల్లి మండలంలోని అంతమ్మగూడెం, దోతిగూడెం ప్రాంతాలలో ఉన్న పలు పరిశ్రమలను పరిశీలించడం జరిగిందన్నారు. ఈ ప్రాంత ప్రజలు, రైతులు కాలుష్యం వెదజల్లే పరిశ్రమలపై చర్యలు తీసుకోవాలని ఇక్కడ ప్రాంత ప్రజలు కోరడం జరిగిందన్నారు. ఈ ప్రాంత ప్రజలు పడుతున్న ఇబ్బందులను తెలుసుకొని కాలుష్యం వెదజల్లే పరిశ్రమలను గతంలో పరిశీలించాం. నేను పార్లమెంటులో సెంట్రల్ ఫారెస్ట్ మినిస్టర్ని కూడా కోరడం జరిగిందన్నారు. ఈ ప్రాంత ప్రజలు ఈ పరిశ్రమల వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు.
ఇరవై ఐదు వందలు ఎవరికి తీసిన వాళ్ళకు
అంతే మరి, అలాగే లెక్కలకే. హలో.
ఉందో ఇక్కడ కంపెనీస్ మొత్తం కూడా వైలేషన్స్కి పాల్పడుతున్నాయని చెప్పి రైతులు నా దృష్టికి తీసుకొచ్చినాక ఎన్నికల తర్వాత, ఎన్నికల సమయంలో చెప్తే ఎన్నికల తర్వాత ఒకసారి వచ్చి విజిట్ చేయడం జరిగింది. ఆ తర్వాత కూడా వన్ మంత్ వాళ్ళకి డెడ్ లైన్స్ ఇచ్చినాం. ఏమని అంటే మీరు కరెక్షన్ చేసుకోండి. నేను కూడా పార్లమెంట్లో ఎన్విరాన్మెంటల్ మినిస్టర్, ఫారెస్ట్ మినిస్టర్ కూడా పార్లమెంట్లో ఈ యొక్క ప్రశ్నను అడగడం జరిగింది. ఎందుకంటే ప్రజల ప్రాణాలు చాలా ముఖ్యం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు క్లియర్గా, మళ్ళీ నేను అన్నీ చెప్పాను ఎందుకంటే క్లియర్గా ఎమ్మెల్యే గారు అన్నీ చెప్పారు. వాస్తవం ఈరోజు ఏం చూసినాము, ఇక్కడ మా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈ గారు వచ్చారు, తర్వాత కలెక్టర్ గారు వచ్చారు. వాళ్ళకు కూడా ఒకటి మేము విన్నపం చేసుకున్నాం, రానున్న పదిహేను రోజుల్లో ఇంకా స్ట్రాంగ్ మానిటరింగ్ చేసి ఈ గ్రౌండ్ వాటర్, ఎయిర్ పొల్యూషన్ రెండింటిని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. మా మీద ప్రజలు నమ్మకం పెట్టుకున్నారు, మేము వస్తే పరిష్కార పరిష్కారం అయితే ఈ సమస్యలని. మాకు కూడా ప్రెజర్ ఉంది, ఎందుకంటే మేము పదే పదే వచ్చి ఇక్కడ ఏదో చేసుకోవాలని. ఇలా ఇంత బిజీ ఉన్న కలెక్టర్ గారు కూడా ఇలా రెండు మూడు గంటలు ఇక్కడ, ఈ గారు కూడా ఇక్కడ రెండు మూడు గంటలు, ఎమ్మెల్యే గారు అసలు పాపం ఎన్నో పెళ్ళిళ్ళు ఉండే, కానీ ఈరోజు అన్న ఇది చాలా ఇంపార్టెంట్ అని ఇద్దరం అనుకొని వచ్చినాం. డెఫినెట్గా దీనికి సమస్య పరిష్కారం కాకపోతే కఠినమైన చర్యలు ఉంటాయని అయితే వార్నింగ్ ఇస్తున్నాను. ఎందుకంటే ఉట్టి మాటలతోటి ఇప్పటిదాకా కాలక్షేపం చేస్తున్నాం అనుకుంటున్నారేమో అందరు, ఎవరన్నా చేసే వాళ్ళ గురించి.
నేను ఎవరిని నిందిస్తలేను, కానీ ఎవరన్నా అందరం కళ్ళు మూసుకొని ఉన్నాం, పిల్లి పాలు తాగింది ఎవరు తాగిందో తెలియదు అన్న ఉద్దేశంతో ఎవరన్నా ఇక్కడ కంపెనీలు వ్యవహారం చేస్తే ఆ కంపెనీలకు నేనే వచ్చి గేట్ తాళం వేస్తే తర్వాత కోర్టులో చూసుకుంటాం అనే వ్యవహారం. ఇప్పుడు కూడా చెప్తున్నా, fifteen days, one month, one and half month, two months deadline అరవై రోజులల్లా బాబు నేను చెప్తున్నా కదా, అరవై రోజులల్లా క్లారిఫై చేసి సిస్టమేటిక్గా వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేసుకొని కాస్ట్ కట్టింగ్ చేసే ప్రయత్నంలో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడొద్దని మాత్రం వార్నింగ్ ఇస్తున్నా.
sir ఇక్కడ మోరీ అయితే తక్షణమే మూసేయండి. మోరీ, ఈ మోరీ స్మెల్ ఏమవుతారు రెండు రోజులే మాట్లాడినాక ఆయన పోతాడు, ఇంకేం చేస్తాడు?
ఎందుకంటే అది కూడా ఆఫీసర్ల ముందే చెప్తున్నా మీకు మీడియాకు, కాబట్టి దీన్ని తీసుకోవాలి సీరియస్గా అని చెప్పి సెలవు తీసుకుంటున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.